Paadi Pantalu ఛానల్ని చూస్తున్నటువంటి రైతులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, కృషి విజ్ఞాన కేంద్రంలో ఉద్యాన శాస్త్రవేత్తగా పెరియవరం, వెంకటగిరి మండలం, తిరుపతి జిల్లా నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనము ఆకుకూరల సాగులో మెలకువల గురించి తెలుసుకుందాము. ఆకుకూరలు మన దైనందిన జీవితంలో చాలా ముఖ్యమైనవిగా, తక్కువ రేట్లో దొరికేటువంటి మంచి పోషకాలు ఇచ్చేటువంటి ఆకుకూరలుగా చెప్పవచ్చు. వీటి యొక్క ప్రాముఖ్యతని మనం గమనించినట్లయితే ఆకుకూరలు సంవత్సరం పొడవునా పండించుకోవచ్చు. అలాగే ఆకుకూరలు తినడం వల్ల మనకి వివిధ రకాల ఆరోగ్య అవకాశాలు ఉంటుంది. అందులో ముఖ్యంగా విటమిన్లు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు, ఖనిజ లవణాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు లాంటి వివిధ రకాల పోషకాలు మనకు ఆకుకూరల ద్వారా అందుతాయి. కాబట్టి ఈ ఆకుకూరలు తినటం అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అలాగే చిన్న సన్నకారు రైతులు కూడా ఈ ఆకుకూరలు సాగు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి సంవత్సరం పొడవునా దాదాపు మూడు నుంచి నాలుగు సార్లు పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వీటి యొక్క దిగుబడి కానీ లేకపోతే వాటి యొక్క సాగు చేసేటువంటి సమయాన్ని కానీ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వాటి పండించడానికి ఏరియా అంటే స్థలం అనేది కూడా చాలా తక్కువ పడుతుంది. అంటే చిన్న సన్నకారు రైతులు కమతాలలో కూడా సాగు చేసుకోవచ్చు. అలాగే గృహిణులు వారి యొక్క పెరటి తోటల్లో పెంచుకోవడానికి, అలాగే అర్బన్ అంటే ఎవరైతే టౌన్లలో ఉంటారో వాళ్ళు మిద్దె తోటల పెంపకానికి మరియు హైడ్రోపోనిక్స్ విధానంలో పెంపకానికి ఆకుకూరలు చాలా అనువైనవిగా చెప్పవచ్చు. అలాగే ఈ ఆకుకూరల్లో వచ్చేటువంటి చీడపీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి వాటి యొక్క మెయింటెనెన్స్ అంటే నిర్వహణ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మరియు డైలీ మనం ప్రతి ఒక్కరు కూడా వీటిని తింటుంటారు కాబట్టి ఎక్కువ మోతాదులో మనము సప్లై చేయవచ్చు. తక్కువ ఖర్చు ఉంటుంది, ఎక్కువ దిగుబడి ఉంటుంది. మరియు డైలీ దీని నుంచి ఎంతో కొంత రైతులు ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటి స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలుగా దీనిలో మంచి రకాలు, మంచి దిగుబడినిచ్చే రకాలు వివిధ రకాల యూనివర్సిటీ వాళ్ళు ఇందులో ఉత్పత్తి చేయడం జరిగింది. కాబట్టి మంచి రకాలని రైతులు ఎన్నుకొని వివిధ రకాల ఆకుకూరల్లో మంచి రకాలు ఎన్నుకొని సాగు చేసినట్లయితే మంచి దిగుబడి రావడానికి ఉంటుంది. సాధారణంగా మనం ఎక్కువగా వాడేటువంటి ఆకుకూరలు ఉదాహరణకు మనం చూసినట్టయితే తోటకూర, బచ్చలి కూర, పాలకూర, పుదీనా, మెంతి మరి వివిధ రకాల ఆకుకూరలు మనం తినడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మనము వీటిలో గమనించినట్లయితే దాదాపు పది రకాల ఆకుకూరలని రైతులు సాగు చేస్తూ ఉన్నారు. అంతకంటే ఎక్కువ కూడా మనం సాగు చేస్తారు. కానీ మన దైనందిన జీవితంలో ఎక్కువగా వాడేటువంటి మనకి పోషకాలను అందించేటువంటి ఆకుకూరలు తోటకూర, పాలకూర, బచ్చలి కూర, మరి గోంగూర, తర్వాత పొనగంటి కూర, చుక్కకూర, మెంతికూర, కరివేపాకు, కొత్తిమీర మరియు మునగాకు మొదలగు ఆకుకూరల్ని మనము తింటూ ఉంటాము. వీటిలో నేల, వీటికి అనుకూలమైన నేల ఎలా ఉండాలంటే ఆల్మోస్ట్ అన్ని రకాల నేలల్లో మనము ఈ ఆకుకూరలు పండించడానికి వీలవుతుంది. కాకపోతే మురుగునీరు ఇంకిపోయేటువంటి స్వభావం ఉన్న నేలలు మంచిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ నేలల్లో ఉదజని సూచిక పీహెచ్ అంటారు. ఇది ఆరు మరియు ఏడు పాయింట్ ఐదు పీహెచ్ ఉన్నటువంటి నేలల్లో కూడా వీటిని పండించడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వాతావరణ పరిస్థితులు కూడా మనము ఈ ఆకుకూరల సాగు గమనించినట్లయితే ఉష్ణ సమశీతోష్ణ అలాగే వివిధ రకాల వాతావరణ పరిస్థితుల్లో వీటిని పండించడానికి వీలవుతుంది. ఈ ఆకుకూరల్ని మనం పండించడానికి మినిమం టెంపరేచర్ అనేది అంటే కనిష్ట ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీలుగా చెప్పవచ్చు. తర్వాత గరిష్టంగా మనం ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా పండించుకోవచ్చు. రకాలను బట్టి వీటి యొక్క వాతావరణం అనేది తట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మంచి రకాలు ఎన్నుకొని తగిన వాతావరణ పరిస్థితుల్లో ఎలాంటి ఆకుకూరలైనా పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము నేలని తయారు చేసుకోవడానికి, ఆకుకూరల్ని పండించుకోవడానికి నేల తయారీలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. రైతులు ఆకుకూరలు వేసుకోవటానికి నేల తయారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనము నేలని మూడు నుంచి నాలుగు సార్లు బాగా దున్నుకొని చదును చేసుకోవాలి. అలాగే నేల స్వభావాన్ని బట్టి ఎకరాకు ఆరు నుంచి పది టన్నుల పశువుల ఎరువును వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇరవై నుంచి ముప్పై కిలోల సూపర్ ఫాస్ఫేట్ని మరియు పూర్తి పశువుల ఎరువుని నేల తయారీలోనే వేసి నేలని చదునుగా దున్నుకొని నేలను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నత్రజని మరియు పొటాషినిచ్చే ఎరువుల్ని దాదాపు ఒక ఇరవై కేజీల వరకు మనకి ఎకరాకి వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ నేల తయారైపోయిన తర్వాత వారి యొక్క అవసరానికి మేరకి మడుల్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఉదాహరణకి పొడవు వచ్చేసి రెండు మీటర్ల పొడవు, తర్వాత అరవై సెంటీమీటర్ల వెడల్పు, అంటే దాదాపు రెండు నుంచి మూడు అడుగుల వెడల్పుతో మనకు తగినంత పరిమాణంలో ఎత్తుమడులను తయారు చేసుకొని నేలలో మనం విత్తనాలు విత్తుకున్నట్లయితే అత్యధికంగా పడేటువంటి వర్షాల భారీ నుంచి మనము ఈ పంటల్ని కాపాడుకోవచ్చు. సాధారణంగా రైతులు ఎలాంటి మడులు లేకుండా పొలాల్లో వేస్తూ దాన్ని పండిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో ఎక్కువ వర్షాలు పడినప్పుడు వాళ్ళు పూర్తిగా పంటని నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎత్తుమడుల వ్యవసాయ పద్ధతులు చేయటం అనేది మంచి పద్ధతిగా మనము చెప్పవచ్చు. అలాగే ఎక్కువ మంది రైతులు లోకల్గా దొరికేటువంటి స్థానిక మార్కెట్లో ఉండేటువంటి స్థానిక రకాలు తక్కువ రేట్లో దొరుకుతాయని చెప్పేసి వివిధ రకాల ఆకుకూరల్లో విత్తనాలు ఏవేంటి అవి తెచ్చి పండిస్తూ ఉంటారు. తద్వారా వాళ్ళు తక్కువ దిగుబడిని ఆర్జించడం జరుగుతుంది. కాబట్టి మనము పంటని బట్టి మంచి రకాలని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఆకుకూరకి ఒక్కొక్క రకమైనటువంటి మంచి రకాలని వివిధ రకాల యూనివర్సిటీస్, కేంద్ర మరియు రాష్ట్ర యూనివర్సిటీలు ఉత్పత్తి చేయడం జరిగింది. అందులో ఉదాహరణకి మనం కొన్ని చూసుకున్నట్లయితే తోటకూరలో ఆర్ఎన్ఏ వన్ అనే రకము మరియు ఆర్కా సుగుణ, ఆర్కా అరుణిమ మరియు ఎరుపు రకాలైనటువంటి డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారు తయారు చేసినటువంటి వైఎస్ఆర్హెచ్ వర్ణ అనేటువంటి రకాన్ని కూడా ఉత్పత్తి చేయడం జరిగింది. ఇది అత్యధిక దిగుబడినిచ్చేటువంటి ఎరుపు రంగు తోటకూర. మరియు మరొక రకం పాలకూర. ఈ పాలకూరలో కూడా మంచి రకాలు ఉన్నాయి. అందులో ఆల్ గ్రీన్, పూసా జ్యోతి, ఆర్కా అనుపమ, పూసా పాలక్, జాబ్నర్ గ్రీన్ అనేటువంటి రకాలని మనము మంచి రకాలుగా పరిగణించవచ్చు. అలాగే గోంగూరలో ఎర్ర గోంగూర ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఇది ఆకుకూరకే కాకుండా నార తీయడానికి కూడా బాగా ఉపయోగిస్తుంటారు. ఇందులో ఆచార్య ఇంజనీరింగ్ విశ్వవిద్యాలయం వారు కొన్ని రకాలను ఉత్పత్తి చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏఎంవి ఫోర్ ఫైవ్ సెవెన్ అనేటువంటి రకాలు మంచి దిగుబడినిచ్చేటువంటి రకాలుగా చెప్పవచ్చు. అలాగే మెంతికూర, ఈ మెంతికూరలో కూడా మంచి రకాలు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా పూస అర్లీ బచింగ్ మరియు లామ్ సెలక్షన్ వన్, లామ్ మెంతి వన్ టూ మరియు లామ్ సోనాలి అనేటువంటి ఈ రకాల్ని వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారు ఉత్పత్తి చేయడం జరిగింది. ఈ రకాల్ని కనుక మనము పండించుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కరివేపాకులో కూడా మంచి రకాలు ఉన్నాయి. సుహాసిని మరియు శంకంపు, అలాగే భువనేశ్వర్ అనేటువంటి రకాలు మంచి రకాలుగా చెప్పవచ్చు. అలాగే కొత్తిమీరలో కూడా డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారు మంచి రకాల్ని ఉత్పత్తి చేయడం జరిగింది. ఇందులో సురచి, సుగుణ, సుస్థిర అనేటువంటి మంచి రకాలు ఉన్నాయి. అలాగే వాటితో పాటు సింధు సాధన, స్వాతి అనేటువంటి రకాలు కూడా మంచి దిగుబడినిచ్చే రకాలుగా మనకి కొత్తిమీరలో చెప్పవచ్చు. అలాగే మునగలో కూడా మంచి రకాలు ఉన్నాయండి. ఇందులో మనకి రెండు రకాలుగా చెప్పవచ్చు, బహువార్షిక మొక్కలు మరియు ఏకవార్షిక మొక్కలు. బహువార్షిక మొక్కలు అనేవి ఎక్కువ సంవత్సరాలు ఒకసారి మనం పంట వేసుకున్నట్లయితే ఎక్కువ సంవత్సరాలు మనం పంట దిగుబడి తీసుకోవడానికి వీలుంటుంది. దానిలో మనకి ఎక్కువగా జాఫ్నా అనేటువంటి రకము బహువార్షిక రకంగా చెప్పవచ్చు. ఇది అధిక దిగుబడినిస్తుంది. అలాగే ఏకవార్షిక మొక్క రకంగా చెప్పేటువంటి రకం ఏంటంటే పీకేఎం వన్ అనేటువంటి మునగ రకం బాగా ప్రాచుర్యం పొందింది. ఈ రకాల్ని మనం గిన సాగు చేసుకున్నట్లయితే అత్యధిక దిగుబడి రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆకుకూరల సాగులో మంచి రకాలను ఎన్నుకోవటము, తర్వాత మడులపైన సాగు చేసుకోవటము, ఈ విధంగా మంచి దిగుబడి సాధించడానికి రైతుల అవకాశం ఉంటుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.